హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవులను పాటించేటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ముఖ్యంగా సూర్యాది నవగ్రహములకు శిరస్సు వంచి నమస్కారం. ఈ పంచమాపురుష యోగాల్లో శశియోగం అనేటువంటిది మనం రిజల్ట్ చెప్పబోతున్నాం అన్నమాట. ఈ శశియోగం అనేటటువంటిది శని కేంద్రాల్లో ఉండేటట్టయితే శశియోగం అనేది వస్తుంది. ఇవి ఎక్స్ప్లెనేషన్ చేసి చెప్తాం. శశియోగం రిజల్ట్స్ ఏంటంటే సేనా నాయకుడు, అది మనకి కన్నా లక్ష్యానికి శశియోగం ఉంది కానీ హోమ్ మినిస్టర్ అవుతారు అనుకున్నాం కానీ కాల ఏదో మంచి అభివృద్ధి అయితే ఇచ్చారు. ఆయనకి మకర లగ్నం, శని పదింట ఉచ్చ కూడా, శుక్రుడింట్లో ఉచ్చ అనమాట. ఆ శుక్రుడింట్లో ఉచ్చ, శుక్రుడింట్లో శని, శనింట్లో శుక్రుడు కొద్దిగా ఆసక్తులు అవుతుంటారు. అది అదొక సబ్జెక్ట్. ఈ యోగం మందు జన్మించిన వారు సేనానాయకుడు. ఈ పళ్ళు కొద్దిగా టీత్ అన్ఈవెన్నెస్ అనేటువంటి ఉంటుంది. ధాతు సంబంధించినటువంటి కెమికల్ సంబంధించినటువంటిది పనులు చేస్తుంటారు. ఆ స్వభావం అనేటువంటి మార్పులు చేర్పులు అంటూ ఉంటూ ఉంటుంది. ఆ కనుపాపలు అనేటువంటి కొద్దిగా కదులుతూ ఉంటుంది. కొద్దిగా స్త్రీలందు ఆసక్తి అనేటటువంటిది ఉంటుంది. ఇతరుల ధనం గురించి కోరిక కోరికలు అనేటువంటి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. తల్లి మీద భక్తి తండ్రి కంటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. కుదిమట్టసమైన నడుము, సిస్టమేటిక్ నడుము అనేటువంటిది ఉంటుంది. మంచి బుద్ధిశక్తి, ఇతరుల రహస్యాన్ని తెలుసుకుంటకు ఆ సాధ్యత అనేటటువంటిది ఉంటుంది. కొద్దిగా ఆ మంచము, శంఖము, శరము, కత్తి, మృదంగము, మాల, వీణ ఇటువంటి రేఖలు చేతిలో ఉంటాయి. ఈ శశియోగం జన్మించిన వారు రాజకులం జన్మించిన వల్ల రాజాభరణం చేస్తారు, రాజ్యం వెళ్తారు అన్నమాట. ప్రశస్తమైన రాజు అవుతారు. డెబ్బై సంవత్సరాల వయసు వరకు జీవిస్తారని చెప్పి మహర్షులు చెప్పారు. అది మిగిలిన ఋషీశ్వర్లు కూడా సెవెంటీ ఇయర్సే చెప్పారు అన్నమాట. కనుక ఈ శశియోగం అనేటటువంటిది తులాలగ్నం, లగ్నంలో శని ఉన్నాడు, పంచమాధిపతి శని, పిల్లలు కూడా అభివృద్ధి చెందుతారు. రాజకీయ సంబంధం కూడా బాగానే ఉంటుంది. గృహాలు, భూములు, వాహన సంబంధం అభివృద్ధి ఉంటుంది. కానీ ఫిజికల్ కాంటాక్ట్స్ భార్యాభర్తల విషయాల్లో కొద్దిగా తగ్గుముఖంగా ఉంటుంది. లగ్నంలో శని కాబట్టి ప్రతిబంధకాలు, ఆటంకాలు అనేది కొద్దిగా ఏ పని చేసినా కొద్దిగా అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ మకర లగ్నం, లగ్నంలో శని, రాజు, రాజ సమాన జీవితం. ఇది ఓన్ హౌస్, వాటర్ ఏరియాలో ఇతని డబ్బులు అనేవి బాగా ఎక్కువగా ఉంటుంటాయి అన్నమాట. కుంభలగ్నం, లగ్నంలో శని, ఇది కూడా పర్లేదు. ప్రతిబంధకాలు ఆటంకాలు ఉన్నా కూడా పర్లే. వ్యయాధిపత్య దోషం ఉంది కాబట్టి ధనాధిపతి లగ్నంలో ఉంటే ఆ మంచి వేరు, వ్యయాధిపతి లగ్నంలో ఉంటే ఫిజికల్ ఫిజికల్గా కొద్దిగా తేడా ఉంటుంది. చంద్రలగ్నాది కూడా కూడా శని యోగకారకుడు అయితే ఇంకా కొద్దిగా మనం ఎక్కువ మంచి చెప్పాలన్నమాట. ఇంకా నెక్స్ట్ తులా లగ్నానికి నాలుగులో శని, ఇది గృహయోగం, భూయోగం, వాహనయోగం, విద్యాయోగం, రాజకీయ కార్యగుణం. ఈ శశియోగంలో మంచి మనం చెప్తాం. వృశ్చిక లగ్నం నాలుగింట శని, ఇది కూడా గృహయోగం, భూయోగం, వాహనయోగం, విద్యాయోగం చెప్తాం. తులా లగ్నం కంటే కొద్దిగా తగ్గించి చెప్తాం. అయినా సరే ఈ లగ్నానికి తృతీయ చతుర్థాధిపతి కాబట్టి పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో రియల్ ఎస్టేట్ చేసి కానీ, కన్స్ట్రక్షన్ చేసి కానీ, ఓ ఫ్రెండ్ చదువుతుంటే అతనితో కలిసి చదువుకొని కొద్దిగా మంచి రిజల్ట్స్ పొందడానికి కూడా అవకాశాలు అనేటటువంటి బాగానే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వృషభ లగ్నం, లగ్నంలో శని, ఇది చాలా గొప్పది. ఎందుకని ఉత్తరోత్తర కేంద్రం అన్నమాట. అంటే ఉత్తరోత్తర కేంద్రాధిపత్యం తొమ్మిది పది కోణ కేంద్రాధిపత్యం వచ్చింది అన్నమాట వృషభ లగ్నానికి. అప్పుడు తొమ్మిదిలో కోణ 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 కేంద్రాధిపత్యం వచ్చి అక్కడ పదిలో ఉండేటట్టయితే ప్రబల యోగం అనమాట. అది కొద్ది మంచి యోగం. అతని కింద పది మంది వంద మంది వర్కర్స్ కూడా పనిచేస్తూ ఉంటారు. చంద్రలగ్నాది యోగకారకుడు అయితే ఇంకా మంచిగా ఉండటానికి అవకాశాలు అనేటివి ఉన్నాయి. ఇదే మేషలగ్నం అయ్యి శని పది ఉంటుండేటైతే దాన్ని కూడా మనం ఓన్ హౌస్ కాబట్టి శశియోగం చెప్తాం. కానీ లాభాధిపత్య దోషం ఉన్నదన్నమాట. అందువల్ల వృత్తిరీత్యా శని పది ఉంటుంటేనే అసలు ముందు రాజకీయ కార్యగుణాలు ఉంటాయి. శని పది ఉంటుంటే చాలా మంచి లక్షణాలు అన్నమాట. అంటే పదింట రవి శని కుజ ఏ గ్రహాలున్నా మంచి చేస్తారు. పాపగ్రహ పాపగ్రహాలు ఉంటే కొద్దిగా ఎక్కువ మంచి చేస్తుంటారు. ఈ శని చాలా అద్భుతమైనటువంటి మంచి రిజల్ట్స్ ఇస్తుంటారు అనమాట. ఇంకా కూడా ఏంటంటే తన స్థానానికి ధనస్థానాన్ని చూస్తే మంచి చేస్తాడు. అంటే మేషలగ్నానికి పదింట శని ఉండి మీనాన్ని చూస్తున్నందువలన కుంభానికి ధనస్థానం కాబట్టి అక్కడ డబ్బులు ఇస్తాడు. వృత్తిరీత్యా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇచ్చిన లాభాధిపత్య దోషం ఉంది కాబట్టి అది అది అన్నకు కూడా మంచి చేస్తాడు. మేషలగ్నానికి పదింట శని అన్న అక్కలు వాళ్ళ వృత్తులు కూడా బాగానే ఉండటానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి. కనుక ఇది ఇదే మనకి వృషభ లగ్నమై పదింటి శని ఉంటే తన స్థానానికి ధనస్థానంలో ఉన్నాడు, ఇంకొద్దిగా ఎక్కువ యోగం మనం చెప్పాలన్నమాట. అది కనుక ఇది కూడా మనకి తన స్థానానికి ధనస్థానంలో ఉంటాడు. అదే వృశ్చిక లగ్నానికి ఉన్నాడు, తన స్థానానికి ధనస్థానంలో ఉంటాడు. అది నాలుగింట శని, అది కుంభంలో శని, అది కూడా కూడా కొద్దిగా ఎక్కువ మార్కులు మనకి పడటానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. ఏదైనా ఈ శని ప్రజెంట్ కలియుగంలో ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి శని, సూర్యుడు చంద్రుడు పోర్ట్ఫోలియోలు మార్చుకునేటప్పుడు ఆ సూర్యోదయం అప్పుడు ఆ సూర్యాస్తమయం అప్పుడు శనే పరిపాలిస్తుంటాడు అనమాట. అక్కడ ప్రయాణాలు ఎక్కువ జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి. ఈ శని ప్రపంచం అంతా బాగా అర్థమయ్యేలా చేస్తాడు. ఈ కలియుగ ధర్మాలు ఆచరించేటటువంటి గ్రహాలు అనమాట శని రాహులు అనేటటువంటి. అందువల్ల ఈ శని కొద్దిగా పరిపూర్ణమైనటువంటి యోగం మనం చెప్పాలి. అయితే ఆ శని శుక్రుడి ఇంట్లో ఉన్నప్పుడు మనం కొద్దిగా వివాహ విషయం జాగ్రత్త అని చెప్పాం. అంటే తులలో ఉండి సప్తమాన్ని కూడా చూస్తుంటాడు అనమాట. అది కొద్దిగా సప్తమాన్ని చూస్తాం, పాపగ్రహాల సప్తమాన్ని చూస్తాం అనేది అంత కరెక్ట్ కాదనమాట. అట్లాగే పంచమాన్ని చూస్తాం కూడా శని అంత కరెక్ట్ కాదు. అది మకరంలో కానీ ఆ కుంభంలో కానీ ఉన్నప్పుడు పంచమాని లగ్నాన్ని బట్టి మనకు చూస్తాం. అంటే ఇప్పుడు సపోజు మనకి తులా లగ్నం చతుర్థంలో ఉన్నాడు, అక్కడ పంచమాన్ని ఏం చూడ్డు, అది పెద్ద పెద్ద వర్తించదు అది. కానీ ఏదైనా సరే శని అన్ని గ్రహాల కంటే ఎక్కువ యోగం ఇచ్చేటువంటి వాడు. అది వృషభ లగ్నానికి నెంబర్ వన్ యోగం ఇస్తాడు, మేష లగ్నానికి కూడా వృత్తిరీత్యా కొద్దిగా బలం అనేటువంటిది ఇస్తాడు ముందు పుట్టిన వాళ్ళకి కూడా. ఇంకా గృహాలు భూములు వాహనాలు అభివృద్ధి అనేటువంటి తులా లగ్నానికి వృశ్చిక లగ్నానికి బాగిస్తాడు. ఆ తులలో ఉన్నప్పుడు వివాహ విషయాలు కొద్దిగా న్యాయం అనేటువంటి కొద్దిగా ఎక్కువగా ఆలోచించాలన్నమాట. అప్పుడు మనకి చాలా మటుకు మనం ఈ శని ఏంటంటే శివభక్తుడు అనమాట. అందువల్ల కొద్దిగా ఈశ్వరుడు కంట్రోల్లో ఉంటారు కాబట్టి ఈశ్వరోపాసన చేసేటట్టయితే రుద్రాభిషేకాలు శనివారం పూట చేసేటట్టయితే కొద్దిగా మంచి జరుగుతూ ఉంటుంది. కనుక ఇక్కడ నలుపు లేక నీలం వస్తుంది ధరించి నీలశంఖ పూలతో మారేడుదలంతో శనివారం నాడు ఈశ్వర పూజ. మీకు ఏదైనా ఆ శని బాగా ఇంకా యోగం అవ్వాలంటే ఇంట్లో తెల్ల జిల్లేడు చెట్టు ఒకటి, మారేడు చెట్టు ఒకటి, నీలశంఖ పూల చెట్టు వేసి ఆ యొక్క సాంబశివుడి దగ్గర పెట్టేటట్టయితే ఇంకా మంచి జరుగుతుంది. మంత్రం ఏమైనా ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్చరాయ నమః, అది నూట ఎనిమిది సార్లు అనుకొని ఆ దక్షిణాంశంలో వాటర్ పోసుకొని తీర్థం తీసుకుంటూ సంకల్పం చెప్పుకొని తీర్థం తీసుకుంటే సుఫలితాలను చూస్తాం. కనుక ఈ శని కాళ్ళకు సంబంధించినటువంటి గ్రహం, శని బాగున్నాడు కాళ్ళు బాగానే ఉంటాయి. కనుక ఈ శనికి ఇచ్చిన వచ్చిన పోర్ట్ఫోలియోనే కాలపురుషుడి అవయవాల్లో కాళ్ళు అనమాట. నెర్వ్స్ సంబంధంగా ఈ వాతావరణం బాగుంటే ఆ నెర్వ్స్ స్ట్రెంత్. ఇప్పుడు నాది సింహలగ్నం, నాది తులారాశి, నాకు శని దశ అప్పుడు కాళ్ళ ప్రాబ్లమ్స్. ఇప్పుడు కూడా ప్రజెంట్ బుధుడిలో శని చాలా తక్కువ నడుస్తాను అనమాట. ఒక వీడియో చేయటానికి నేను పదిహేను రోజులు టైం పట్టింది అనమాట. హెల్త్ ఆస్పెక్ట్స్లో మాది బుధుడిలో శని, బుధుడు ఎవరు రెండో ఇంటి వానరు సింహలగ్నానికి, శని ఎవరు ఏడో ఇంటి వానరు. అంటే పంచ పంచమాపురుషుల సంబంధం లేదు, ఒక రిజల్ట్ చెప్తున్నాను. కనుక ఇప్పుడు రెండు ఏడు ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళు ఉన్నారు, ఎంత క్రిటికల్ కాలం రన్ అవుతున్నది. అది తులారాశి, తులారాశికి బుధుడు ఎవరు భాగ్యాధిపతి, శని ఎవరు చతుర్థాధిపతి. అందువల్ల అభివృద్ధి మంచిగా చేస్తున్నాడు బంధువులందరికీ, సంతానానికి. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఆ కాలు సంబంధంగా, సయాటికా సంబంధంగా. శని ఏంటంటే వాడికి ఎడంకాలు కుంటి, వృద్ధుడు. కానీ శని బాగుండేటట్టయితే మనకి ఆ తత్వాలు ఇస్తుంటాడు, చలి పడకపోవటం అటువంటి తత్వాలు ఇస్తుంటాడు అనమాట. అది ఏదైనా ఈ పంచమా పురుష యోగాలు అనేటటువంటిది మనకి ఉన్నాయి కదా అని చెప్పి టకటక నీకు ఆ యోగం ఉంది ఈ యోగం అని చెప్పేటప్పుడు వాడి జేబులో డబ్బులు ఉన్నాయా లేవా, వాడి స్థితి ఏంటి, వాడు ఆ యొక్క చర్చి ముందు కానీ గుడి ముందు కానీ కూర్చునేటువంటి వాళ్ళకు కూడా ఉంటాయి ఈ యోగాలు. అవి ఎందుకు భంగం అవుతున్నాయి అనే దాన్ని నాకు తెలిసిన పరిజ్ఞానం మేర విపులంగా చెప్పడానికి ప్రయత్నం చేశాను. మంగళం మహత్ శుభం భూయాత్.